పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు న్యూస్. రవీంద్ర భారతిలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. సాలూరు రవీంద్ర భారతి పాఠశాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి రాజ్యాంగం ఉండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు భారత రాజ్యాంగ పరిషత్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ కాలం నాటి ప్రభుత్వ చట్టం 1935ను రద్దు చేసి జనవరి 26, 1950 సంవత్సరం నుండి భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య లౌకిక సామ్యవాద గణతంత్ర రాజ్యంగా అవతరించడానికి కృషి చేశారని, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం గల దేశంగా భారతదేశం ఖ్యాతి గావించిందని, దీని రచనకి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందని, కుల మత లింగ వర్ణ వివక్ష లేకుండా ప్రజలందరికీ హక్కుల్ని కల్పించాలని, అలాగే ప్రతి పౌరుడు దేశ సేవకి అభివృద్ధికి పాటుపడాలని బాధ్యతలు కలిగి ఉండాలని, నేటి బాలలే రేపటి పౌరులని విద్యార్థులు అందరినీ ఉద్దేశించి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రవీంద్ర భారతి పాఠశాలల చైర్మన్ ఎంఎస్ మణి తెలియజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ జీడి బాబు మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం పొందడంలో, భారత రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ముఖ్య పాత్ర పోషించి గొప్ప వ్యక్తులని మనం ఈరోజు స్మరించుకుంటున్నామని, వారి కారణంగానే భారతదేశం నేడు గణతంత్ర రాజ్యంగా పిలువబడుతుందని అన్నారు. మన గొప్ప భారతీయ స్వతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంకా ఎందరో మహావీరులు స్వాతంత్రం కోసం తమ ప్రాణాల్ని త్యాగం చేశారని, ఈ ఏడాది 75వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, భవిష్యత్తు తరాలు ఎవరికి బానిసలుగా ఉండకూడదని, తమ హక్కులను స్వేచ్ఛగా వినియోగించుకోవాలని పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీనివాస్ నాయుడు అన్నారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి.
ఈరోజు రిపబ్లిక్ డే, జనవరి 26, 1950 నుండి భారతదేశం 1935 వరకు భారత ప్రభుత్వం చట్టం ఉండేది బ్రిటిష్ వాళ్ళ చట్టం. ఆ చట్టాన్ని పక్కన పెట్టి బ్రిటిష్ వారికి అనుగుణంగా రాసిన చట్టాన్ని బానిసలాగా ఉండేవాళ్ళమాట చట్టాన్ని. సో మనకి భారతదేశానికి 1947 ఆగస్టు 15 నాడు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి, మనకి మనమే పాలించుకోవాలి. ఏ దేశ ప్రజలు కూడా ఎవరు కూడా ఎవరి దగ్గర కూడా మనం తల వంచకుండా మంచిగా హుందాగా గౌరవంగా బతకడానికి ఏర్పాటు చేసుకోవాలి ఒక రాజ్యాంగాన్ని, కొన్ని చట్టాలని చెప్పేసి 1949 నవంబర్ 26 నాడు ఆమోదించబడి 1950 జనవరి 26 నుంచి అమల్లోకి రాబడింది. అప్పుడు 395 ఆర్టికల్స్, 18 చాప్టర్స్ ఉన్నాయి, 8 షెడ్యూల్స్. ప్రజెంట్ 22 చాప్టర్స్, 12 షెడ్యూల్స్, 413 ఆర్టికల్స్ ఉన్నాయి. ఇందులో భారత రాజ్యాంగానికి లోబడి 2500 చట్టాలు మన భారతదేశంలో మనం చేయబడ్డాయి.